అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో యునైటెడ్ తెలుగు ఫోరం కువైట్ వారి ఆధ్వర్యంలో వచ్చేసి క్రికెట్ టోర్నమెంట్ పన్నెండు టీంలతో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్ ఈరోజు వచ్చేసి జావర్ అల్ అహ్మద్ స్టేడియంలో ఘనంగా ముగియడం జరిగింది. ఈరోజు ఫైనల్లో వచ్చేసి A P elevens versus rider Reddy Riders వచ్చేసి తలపడగా దీంట్లో వచ్చేసి ఏపీ లెవెన్ వారు వచ్చి గెల గెలుపొందారు. దీనికి ముఖ్య అతిథిగా, ఈ కార్నివాల్కి ముఖ్య అతిథిగా ఫార్మర్ ఇండియన్ క్రికెటర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైలో భారత క్రికెట్లో అడుగుపెట్టి ఒకసారి శ్రీలంక పైన వచ్చేసి ఆరు వికెట్లు పన్నెండు రన్లకు ఆరు వికెట్లు తీసి చరిత్ర సృష్టించారు ఒకప్పుడు. ఆయన ఈరోజు వచ్చేసి మనతో పాటు కువైట్లో ఉంటారు. ఆయనకు అడిగి తెలుసుకుందాం ఆయనకు ఈ కువైట్ అనుభవం ఎలా ఉందో. సార్ నమస్తే సార్.
యా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ యూటీఎఫ్ని మనం మెచ్చుకోవాలి, ఇలాంటి టోర్నమెంట్ పెట్టడం. అంతేకాకుండా ఎన్నో కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా రెగ్యులర్గా చేస్తారు కాబట్టి నాది ఇది ఫస్ట్ టైం. ఎన్నో సంవత్సరాల నుంచి రావాలనుకుంటున్నాం కానీ రాలేదు. So better late than never అని ఎంత ఉంటా అంటారు కాబట్టి ఇక్కడ వచ్చాను. వచ్చిన తర్వాత ఎంత యునైటెడ్గా అందరూ ఉన్నారు, అది ఒక ఎగ్జాంపుల్ లాగా మనం చూస్తున్నాం. ఇక్కడ అందరూ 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 కూడా కలిసిమెలిసి స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు, కల్చర్ని ఎంకరేజ్ చేస్తున్నారు. అంతేకాకుండా స్పాన్సర్స్ కూడా వచ్చి వీళ్ళందరూ కూడా అంటే వాళ్ళ వాళ్ళ ప్యాషన్ ఏముందో దాన్ని ఎంజాయ్ చేయడానికి అవకాశాలు ఇస్తున్నారు. సో వెంకట్ గారికి నేను thank you చెప్పాలి, ఎందుకంటే కష్టపడ్డారు ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడ్డారు నన్ను ఇక్కడ రప్పించడానికి. సో అది కొంచెం డిలే అయింది, లేట్ అయింది, కానీ మంచి ఒకేషన్కి వచ్చా.
చాలా లేట్ చేశారు సార్ మీరు.
చాలా లేట్ అయింది, అది నా చేతిలో లేదు ఎందుకంటే సీజన్ కాబట్టి. యా కానీ ఇక్కడ వచ్చిన తర్వాత చాలా సంతోషంగా ఉంది.
Thank you thank you sir. Sir, ఈ యూటీఎఫ్ ద్వారా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు, చాలా సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తుంటారు కువైట్లో వచ్చేసి చాలా సంఘాల వాళ్ళు. మీరు ఈ క్రికెట్ని కూడా ఎంచుకునే దానికి కారణం ఏంది?
అంటే సేవా కార్యక్రమాలతో పాటు కూడా అంటే ముఖ్యంగా కుల మతాలకు కానీ ప్రాంతాలకు కానీ అతీతంగా ఉండేటటువంటి అందరినీ ఒక వేదిక మీద తీసుకురాగలది ఒక క్రీడా రంగం మాత్రమే. అందుకనే ఈ క్రీడా స్ఫూర్తి ఏదైతే ముఖ్యంగా క్రికెట్లో ఎక్కువ మంది అభిమానులు మన వారాంతపు సెలవుల్లో కూడా వాళ్ళ సమయాన్ని కేటాయించి క్రికెట్ కోసం ఎంతైతే వాళ్ళు టైం కేటాయిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తిని నింపాలి అనేటటువంటి ఒక ఆలోచన. అంటే వెంకటపతి రాజు గారు లాంటి క్రికెటర్స్ వచ్చి కనుక ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తే వాళ్ళలో ఇంకా స్ఫూర్తి, వాళ్ళు ఏదైతే ఇంతకాలం పడినటువంటి కష్టం ఉందో ఆ కష్టానికి మనం కొన్ని సందర్భాల్లో ఇటువంటి మన అంతర్జాతీయ ఆటగాళ్ళ దగ్గర కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి, అటువంటి క్రీడాకారుల దగ్గరికి మనం వెళ్ళి వాళ్ళతో ముచ్చటించి వాళ్ళ యొక్క సలహాలు కనుక తీసుకోగలిగితే మనం ఎన్నో మెలకువలు, ఆటలో మెలకువలు కానివ్వండి లేకపోతే ఇంకొకటి కానీ ఒక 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 రకమైనటువంటి స్ఫూర్తి వస్తుంది అనేటటువంటిది ప్రధానమైనటువంటి ఉద్దేశం. అందుకే యునైటెడ్ తెలుగు ఫోరం ఈ శ్రీకారం చుట్టింది. అలాగే ఈ భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తాం. మన వెంకటపతిరాజు గారి యొక్క సలహాలు కానీ ఆయన యొక్క మా హెల్ప్ కూడా భవిష్యత్తులో కావాలి. ఎందుకంటే పెద్ద పెద్ద క్రీడాకారులు ఇక్కడికి రావాలంటే మీలాంటి వాళ్ళు చెబితేనే అండి. ద భవిష్యత్తులో మేము అజరుద్దీన్ గారిని కూడా ఈ కువైట్కి తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నాం. మీ యొక్క సహకారం మాకు కంపల్సరీగా కావాలండి. అది యూటీఎఫ్ తరఫున, మరలాగే కువైట్లో ఉన్న క్రీడాభిమానులు అందరి తరఫున కూడా మీకు మా యొక్క ప్రధానమైనటువంటి విన్నపం.
Thank you thank you very much.
Thank you sir. ఖచ్చితంగా మీరు చూడాలి మా కోసం, ఎందుకంటే చాలామంది క్రీడాకారులు వచ్చేసి మీలాంటి నైపుణ్యం కలిగిన క్రీడాకారులతో సలహాలు తీసుకోవాలని చెప్పేసి రెడీగా.
Sure sure sure. అంటే ఫస్ట్ హ్యాండ్ ఫస్ట్ హ్యాండ్గా వచ్చి చూసాం కదా, చూసాం కాబట్టి వాళ్ళకి వెళ్ళి చెప్పొచ్చు ఎంత ఇక్కడ ఇంట్రెస్ట్ ఉంది, ఎంత కృషి చేస్తున్నారు ఈ స్పోర్ట్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని. సో వాళ్ళందరూ కూడా మనం వెళ్ళి అట్లీస్ట్ అయితే కన్వే చేస్తాం అక్కడ ఏం చేస్తున్నారు అందరూ అని.
Thank you thank you sir thank you sir.